నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో పిఠాపురం హాట్ సీట్గా మారింది. పిఠాపురం పోలింగ్ అయితే మునుపెన్నడూ లేని విధంగా జరిగింది. అటు జనసేనాని పవన్ కళ్యాణ్, ఇటు వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి వంగా గీత బరిలో నిలవడంతో గట్టి పోటీ నెలకొంది. దీంతో పెద్ద ఎత్తున ఓటర్లు తాము మద్దతిస్తూ నేతలను ఎన్నుకునేందుకు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఓటేశారు. పిఠాపురంలో 86.63% పోలింగ్ నమోదైనట్టు ఈసీ ప్రకటించింది. గత ఎన్నికల్లో 81.01% పోలింగ్ నమోదైంది. గతంలో కంటే 5% పెరగడంతో గెలుపు పైన ఎవరికి వారే లెక్కలేసుకుంటున్నారు. నియోజకవర్గంలో మొత్తం 2,36,409 మంది ఓటర్లుంటే అందులో 2,04,811 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ స్థాయిలో పోలింగ్ జరగటం, ఇంతమంది తమ ఓటు హక్కును వినియోగించుకోవటం పిఠాపురం చరిత్రలోనే ఇదే తొలిసారి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయడంతో ఈ సెగ్మెంట్ కీలకంగా మారిపోయింది. పిఠాపురం చరిత్రలోనే ఒకసారి గెలిచిన పార్టీ మరోసారి గెలవలేదు. 2019లో వైసీపీ నుంచి పెండెం దొరబాబు గెలవడంతో ఈసారి పవన్ కళ్యాణ్ గెలుపు ఈజీ అంటున్నారు. అయితే గతంలో భీమవరం, గాజువాకలో పవన్ని ఓడించామని, ఈసారి పిఠాపురంలో ఓటమి ఖాయమని వైసీపీ లెక్కలేస్తుంది. అయితే ఈ లెక్కలన్నీ తారుమారు చేస్తామంటున్నారు జనసేన, TDP, బీజేపీ నేతలు. అది కూడా పవన్కి భారీ మెజార్టీ గ్యారంటీ అంటున్నారు కూటమి నేతలు. ఇంకా కౌంటింగ్కి 3 రోజుల సమయం ఉంది. అయితే గూగుల్లో మాత్రం పిఠాపురం ఫలితాలు వెల్లడించేశారు నెటిజన్లు. 2024 పిఠాపురం ఫలితాలంటూ అటు జనసేన, ఇటు వైసీపీ నేతలు తమ అభ్యర్థుల్ని గెలిపించేసుకున్నారు. పనిలో పనిగా పవన్కి భారీ మెజార్టీ కూడా ఇచ్చేశారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే పిఠాపురంలో 1,36,741 ఓట్లు పవన్కి వచ్చాయని, ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి వంగా గీతకు కేవలం 43,260 ఓట్లు వచ్చాయని కొన్ని ఫోటోలు ప్రత్యక్షమయ్యాయి. పవన్కి 53.71% ఓట్లు రాగా వంగా గీతకి 22.93% ఓట్లు మాత్రమే పోలయ్యాయని డేటా ఇచ్చారు. Congress అభ్యర్థికి మాదేపల్లి సత్యనారాయణరావుకి 13,424 ఓట్లు వచ్చాయని తేల్చారు. పవన్ మెజారిటీ 93,481గా పవన్ ఫ్యాన్స్ లెక్కలు తేల్చారు. ఇటు వైసీపీ అభ్యర్థి వంగాగీత కూడా గెలిచారని వైసీపీ అభిమానులు ఓ ఇమేజ్ ని సర్క్యులేట్ చేస్తున్నారు. ఎగ్జిట్ పోల్ కంటే ముందే వికీపీడియాలో పిఠాపురం ఫలితాలు ప్రత్యక్షమయ్యాయి. వికీపీడియా 2024లో పిఠాపురం రిజల్ట్స్ ప్రత్యక్షమయ్యాయి. పిఠాపురం నియోజకవర్గం ఫేజ్లో గెలుపు మాదంటే మాదంటూ జనసేన, వైసీపీ నాయకులు యుద్ధం చేస్తున్నారు. పిఠాపురంలో గెలుపు పైన సోషల్ మీడియాలో వార్ నడుస్తుంది. వంగాగీతకు వైసీపీ అభిమానులు 1,04,000 ఓట్లు వచ్చాయని, పవన్ కళ్యాణ్కి 98,000 ఓట్లు వచ్చాయని 6,000 మెజార్టీతో వంగాగీత గెలిచినట్లు ఎడిట్ చేశారు. Congress అభ్యర్థికి 13,424 ఓట్లు వచ్చాయని సర్క్యులేట్ చేయడం వైరల్ అవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.